జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హరే కృష్ణ. 16 కేజీలు బరువు ఇది తెలుసా? దేటో చూపిస్తాను చూడండి. నా ఆస్తి, నేను నా పిల్లలకి ఇచ్చే ఆస్తి అన్నమాట ఇదే. ఇదిగోండి, మొన్న కూర్మగ్రామం వెళ్ళాను కదా ఇస్కాన్ టెంపుల్కి, అక్కడ తీసుకున్నాను ఇవి bhagavatham మొత్తం కూడా. ఇవి ఈ సెట్ ఇలాగా 7,500కి తీసుకున్నాను. అయితే బయట అయితే మనకి 10,000కి ఎక్కువే ఉంటుంది బయట అయితే. అక్కడ కాబట్టి కూర్మగ్రామంలో కాబట్టి మనకి ఆ రేటుకి వచ్చింది 7,500. ఇలాగ ఈ సెట్ తీసుకున్నాను, bhagavatham సెట్ మొత్తం. చూడండి ఎన్నో చూద్దాం. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18. మొత్తం 18 పుస్తకాలు ఇవి. ఇవి ఎప్పుడు చదువుతాము? అయితే ఇది మా ఇంట్లో వాళ్ళ కోసం తీసుకున్నాను, మా పిల్లలు కూడా చదువుతారని. నేను వాళ్ళకి ఇచ్చిన విలువైన ఆస్తి ఇదే, చూస్తున్నారు కదా. అయితే ఇది మనకి బయట అయితే ఆ రేటుకి వస్తుంది, 10,000కి ఎక్కువ వస్తుంది. నేను కూర్మగ్రామం వెళ్ళి తీసుకున్నాను కాబట్టి 7,500కి మనకు వచ్చింది. ఇవన్నీ ఎప్పుడు చదువుతానో, ఖాళీగా ఉన్నప్పుడు చదువుదాం, అదనమాట సంగతి. మీకు ఎవరికైనా కావాలంటే అక్కడికి వెళ్తే తగ్గుతుంది. ఈ పుస్తకాలు మీకు కావాలనుకుంటే బయట కొనుక్కుంటే మనకి ఎక్కువ అవుద్ది. చూసారా ఎన్ని బుక్స్ ఉన్నాయి చూడండి, అదనమాట సంగతి. అయితే నాకు ఇంకో కోరిక ఉంది. ఇది మా పిల్లలకు నేను ఇచ్చిన గిఫ్ట్, ఇదే ఆస్తి, ఇదే గిఫ్ట్. ఆ మొత్తం వాళ్ళ పిల్లలు తరతరాలు కూడా దాచుకునే విధంగా నేను వాళ్ళకి క్లాస్ ఇస్తాను వాళ్ళకి. అయితే నాకు మాత్రం ఒక కోరిక ఉంది, ఒకటి కావాలి. బైబిల్ ఎక్కడ అమ్ముతారో చెప్పండి, అది నేను కొనుక్కోండి. ఎందుకంటే దాని మీద నేను వీడియో చేస్తుండే కదా. బైబిల్ మన దగ్గర లేదు, అది ఎక్కడ అమ్ముతారో చెప్పండి. ఇది మా వాళ్ళకి కదా, ఇది మీకు చెప్తున్నాను. మా వాళ్ళకి ఎవరికి బైబిల్ ఎక్కడ ఉంటాయో తెలియదు కదా. మా వాళ్ళ దగ్గర చాలామంది ఉన్నాయట, కానీ నా దగ్గర అయితే బైబిల్ లేదు. అది ఎక్కడ అమ్ముతారో నాకు ఆ ఒక్క పుస్తకం చాలు. ఇవన్నీ మా పిల్లలు చదువుతారు, నాకు అవసరమైతే నాకు చెప్తారు, మా ఇంట్లో వాళ్ళందరూ చదువుతారు. కానీ కాబట్టి అదొకటి చెప్పండి నాకు, లేదంటే ఎవరి దగ్గర నాకు పార్సల్ చేయండి, నేను చదువుతాను. అదనమాట సంగతి. ఇది నేను నా పిల్లలకి ఇచ్చిన విలువైన ఆస్తి. ఏ ఆస్తి అయినా పోతుందేమో, నీ ఆస్తి పోదు కదా. అందుకు అప్పటికప్పుడు నేను అక్కడ కొనేసాను ఈ బుక్స్. కాబట్టి మీకు కూడా కావాలనుకుంటే కూర్మగ్రామం వెళ్తే మీకు రేటు తగ్గుతుంది. జై శ్రీ.